యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. కష్ట సమయాల్లో అనేటువంటి పాఠ్యభాగాన్ని Anudina Vahiniలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ఇరవయవ కీర్తన మొదటి చరణంలో, ఆపత్కాలమందు యెహోవా నీకుత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. కష్ట సమయాల్లో ప్రార్థన మరియు దేవునిపై విశ్వాసం చాలా అవసరం. ఈ వాక్యంలో కీర్తనాకారుడు తన కష్ట సమయాల్లో దేవుని సహాయం కోసం హృదయపూర్వక ప్రార్థనను వ్యక్తం చేశాడు. తనకు అవసరమైన సంపూర్ణ సహాయాన్ని దేవుడు మాత్రమే అందించగలడని విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నాడు. విశ్వాసులుగా మనకు కలిగే ప్రతికూల పరిస్థితిలో ఆయన మనకు జవాబిస్తాడని విశ్వసిస్తూ ప్రార్థన చేయాలి. మనం సవాళ్లు మరియు పరీక్షలను ఎదుర్కొన్నప్పుడు మనం ప్రార్థనలో దేవుని వైపు తిరగవచ్చని మరియు ఆయన సహాయం మరియు రక్షణ కోసం అడగవచ్చని తెలుసుకోవడం ద్వారా మనము ఓదార్పు పొందవచ్చు. నేడు ఈ వాక్యం మనల్ని దేవునిపై నమ్మకం ఉంచడానికి మరియు కష్ట సమయాల్లో ఆయన వైపు తిరిగి ఆయన సహాయాన్ని కోరేలా ప్రోత్సహిస్తుంది. ఇది మనకు దేవునితో ఒడంబడిక సంబంధాన్ని కలిగి ఉందని మరియు ఆయన మనకు అనుగ్రహించిన వాగ్దానాలపై నమ్మకంగా ఉన్నాడని మనకు గుర్తు చేస్తుంది. విశ్వాస ప్రార్థనలో దేవుని వద్దకు చేరుకొని ఆయన మనకు జవాబిస్తాడని నమ్మి మనలను రక్షిస్తాడనే నమ్మకముతో మనము ఓదార్పు పొందుదాం. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.